విధానం వల్ల కొద్దిగా ఇబ్బందులు ఏర్పడ్డాయి సార్ కార్మికులకి. మీరు తీసుకున్న నిర్ణయం ఇప్పటివరకు ఏ మినిస్టర్ తీసుకోలేదు. మంచి నిర్ణయం తీసుకున్నారు, పేదల బియ్యాన్ని కాపాడాలనే ఉద్దేశం. అయితే ఆ నిర్ణయం వల్ల ఈ 30,000 కుటుంబాలు కూడా వీధిన పడకుండా, ఎందుకంటే ఈ 30,000 కుటుంబాలు కూడా రేషన్ కార్డు హోల్డర్స్ అందరూ అదే బియ్యం తిని బతుకుతున్నారు సార్. మేమందరూ కూడా మాకందరికీ మీరు తీసుకున్న నిర్ణయం మాకు ఇష్టమే sir.
ఏడాది ఎంతమంది ఉన్నారు కుటుంబాలు అక్కడ? How many people are dependent on this port?
కాకపోతే మేమంతా దానికి మీకు పూర్తిగా కోఆపరేట్ చేయడానికి మేము సిద్ధంగానే ఉన్నాము.
మీరు ఫాలో అవ్వండి కొంచెం, మీరు ఫోన్ పక్కన పెట్టి ఫాలో అవ్వండి.
కానీ
ఆయన అన్న పాయింట్ నాకు డీటెయిల్స్ ఇవ్వండి.
మేము దీనికి మీకు సహకరించడానికి, ఈ విధానానికి మేమందరం కూడా హర్షిస్తున్నాం. మేమందరం కూడా ఉమ్మడి ప్రభుత్వం రావాలని కోరుకున్న వ్యక్తులు, కష్టపడి పనిచేసిన వ్యక్తులు కూడా పార్టీ కోసం. కాకపోతే వాళ్ళందరూ కూడా తరతరాల నుంచి పోర్టు మీద ఆధారపడి బతుకుతున్న వాళ్ళు, వేరే కమోడిటీ కూడా లేదు, రైస్ మీద ఉన్నారు.
ఓకే,
కానీ దీనికి వ్యతిరేకం కాదు, ఇది ఎన్ఓసి అన్నది గొడవలో చెకింగ్ చేసుకుని అక్కడ ఇస్తే బాగుంటుందేమోనని మా అభిప్రాయం. అక్కడ గేట్లు అనేది కొద్దిగా దూరంగా పెట్టిన ట్రాఫిక్ జామ్ పడిపోయి 3 రోజులు బాధ్యత అవ్వకుండా ఒక రోజులో.
ఇప్పుడు
అది చెప్పింది వరకు అంటే ఈ బార్జెస్ అనేటటువంటి వాటికి ఇంకెక్కడికి వెళ్ళి పనిచేయవండి, ఏ రేవులను పనిచేయవు, ఓన్లీ లిమిటెడ్ టు కాకినాడ. ఈ కాకినాడ పోర్టులో ఉన్నది ఒకటే ఒక కార్గో మాత్రం రైస్ అండి. ఈ రైస్కి ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి కొన్ని ప్రొసీజర్స్ మీరు అమలు జరపాలి తప్పదు, అవన్నీ చాలా జరగాలి, మంచి పని చేస్తున్నారు కాదట్లేదండి. కానీ ఆ ప్రొసీజర్స్ అమలు చేయడం వల్ల లేట్ అవుతుంది సార్. ఈ లేట్ అవడం అనేటువంటి దానివల్ల ఏమవుతుందంటే లోడింగ్ అన్లోడింగ్లు ఎఫెక్ట్ అవ్వడం, తర్వాత లేబర్ కూడా వాళ్ళ అవర్స్ లెక్క కదండి, అందుకని వాళ్ళ వైపు కూడా మనకి సహకారం తగ్గుతుంది. దాని మీద ఏమవుతుందంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఇక్కడ దెబ్బతిన్నంతో డైవర్ట్ అయిపోతున్నాయండి.
7 o'clock వెళ్ళిపోతున్నారండి. వెళ్ళిపోయి వాళ్ళు.
దాన్ని బట్టి బార్జ్ లోడింగ్ అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే everybody is separate contractor. నేను ఎందుకు ఆగాలి, నేను ఎందుకు ఆగాలని మా ఇష్యూస్. అంటే if we can regulate the entry, దాన్ని బట్టి లోడింగ్ ప్లాన్ చేసుకోవచ్చు. Instead of 10 barges we load 5 barges. అలా అయితే స్మూత్గా అవుతుంది కదా అనుకున్నాను. But
15-20 days is the minimum that is given to a vessel in any port.
Yes sir. Yes sir.
అవునండి. సో మీకు ఇక్కడ వచ్చిన ఇబ్బంది ఏంటి? 15-20 డేస్ మీరు లోడ్ చేసుకోలేకపోతున్నారు ఆ వెసల్ని.
అంటే ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్ నోటీస్ ఇచ్చారు సార్. ట్రక్ ఆపరేటర్ దగ్గర నుంచి, షోర్ లేబర్ నుంచి, from so so date we are not going to attend the operation sir. So అది ఒక రోజు షిప్ ఆగితే $25,000 to $30,000 దానికి
ఎవరు is meant for legal activity, not illegal activity.
Yes sir. Yes sir, we do agree sir. Whatever the decision we are taken is absolutely no, definitely we are not going.
మీరు దాన్ని ఎట్లా సమర్థిస్తారు మీరు చెప్పండి? Illegal activity జరిగింది కాబట్టి కాకినాడ నంబర్ 1 అని పేరు తెచ్చుకుందామా?
No sir. Actually the decision whatever the government has taken is everybody appreciate sir.
Kakinada మంచి పేరు ఉండాలి. Okay,
So
ఏదైతే మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు అమలాపురం ప్రోగ్రాం కార్యక్రమం ముగించుకొని ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ప్రాబ్లం ఉందని మీటింగ్ అరేంజ్ చేస్తాం, అవకాశం ఉందని చెప్తే ఈరోజు అవకాశం ఇచ్చారు. ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అయితే ఎప్పుడు లేనిది ఇప్పుడు ఇక్కడ లేట్ అవుతుంది లోడింగ్ అన్లోడింగ్ విషయంలో అని చెప్పడం జరిగింది. మీరు ఎప్పుడు లేనిది ఇప్పుడు జరుగుతుందంటే కారణం మీకు అందరూ తెలుసు. గతం నుంచి కూడా, గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి కూడా మేము కూడా అనేకసార్లు మాట్లాడడం జరిగింది. ఏదైతే పేదలకు ఇచ్చే బియ్యం అంతా కూడా అక్రమంగా తరలిస్తున్నారు, దాన్ని అరికట్టాలని గతంలో కూడా మనం చెప్పాం. దాన్ని అధికారం వచ్చిన తర్వాత మంత్రివర్యులు దాన్ని అరికట్టాలన్న ఆలోచనతోనే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుసు, వచ్చారు, అన్నీ కూడా చెకింగ్ చేయడం, ఎక్కడైతే ఈ రేషన్ బియ్యం అక్రమంగా తరలిస్తున్నారో అరికట్టాలి అని చెప్పి వారి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంలో మన పోర్ట్ నుంచి వెళ్ళే యాక్టివిటీస్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏ విధంగా దాన్ని చేయాలనే ఆలోచనతో ఈరోజు కొత్తగా మనకి చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. పెట్టి అక్కడ చెక్ చేసి లోపలికి పంపించాలి. సరే, ఆ సమయంలో మనకి డిలే అవుతుంది. డిలే అవుతుందన్న సంగతి ఇప్పుడు ఇది స్టార్ట్ చేసిన తర్వాత తెలిసింది వారికి. మేము కూడా చెప్పాం, కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది, డిలే అయిపోతుంది, ఫాస్ట్గా ఇలాగ ఏదైనా ఆలోచించండి అని చెప్పి ఆలోచన చెప్తే మీరు రకరకాల ఐడియాస్ ఇచ్చారు. మీరు కూడా గోడౌన్ దగ్గర చెక్ చేయండి, అక్కడ చెక్ చేస్తే ఇక్కడికి వచ్చే లోపల మాకు ప్రాబ్లం ఉండదు, స్పీడ్గా అయిపోతుందని ఒక ఐడియా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా బయట పెడితే, పోర్టు బయట పెడితే అక్కడ స్పీడ్గా అవుతుందని కొన్ని ఆలోచనలు ఇచ్చారు మీరు. అదేవిధంగా డే టైం చేస్తున్నారని నైట్ టైం చేయట్లేదని కూడా చెప్పారు మీరు. అది కూడా చెప్పాం కలెక్టర్ గారికి. ఈలోగా మంత్రి వాళ్ళు వచ్చారు కాబట్టి వారికి కూడా డైరెక్ట్గా చెప్పడం జరిగింది. అంటే మీరు కూడా సహకరించాలి. ఎందుకంటే ఏదైతే ఈరోజు అక్రమ
సార్ అన్నట్లు ఎగ్జాక్ట్గా ఎలాగా మనం దీన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేయొచ్చు మనం లాస్ట్ టైం కూడా అనుకున్నాం. యాక్చువల్లీ అన్ఫార్చునేట్లీ ఈ హడావిడిలో పడిపోయి నేను కూడా పిలవలేకపోయాను.
అవును సార్, అవును.
Actually we also thought sir ఒక మీటింగ్ పెట్టుకుందాం అన్నట్టు, but I was caught up in this regular and I missed it actually. So 16th let us finalize, 10 గంటలకు కూర్చున్నాం సార్. సో ఒక 2 hours let us come up with solution and I brief sir also, and post that we will be మళ్ళీ మనం స్టెబిలైజ్ చేసుకుంటాం. లాస్ట్ టైం మనం మాట్లాడినప్పుడు కూడా అనుకున్నాం ఒక మీటింగ్ పెడదాం.
ఏదో మిస్టేక్ అనుకోవట్లేదు కలెక్టర్ గారి మిస్టేక్ అని మేము అనుకోవట్లేదు సార్. ఆయనకి.